హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. యాక్చువల్గా దార్వికి సమ్టైమ్స్ ఏదైనా చెప్తే చాలా మొండి, అస్సలు వినదనమాట. బాగా అల్లరి చేస్తుంది, ఏది చెప్పినా వినదనమాట, అంత అల్లరి చేస్తుందనమాట. అందుకనేసి ఇవాళ అయితే వాళ్ళ డాడీని డార్క్ రూమ్లో వేసేసి లాక్ చేసేస్తాను అంటే ఎంత ఏడ్చిందంటే అంత ఏడ్చింది. ఏం చెప్పినా వినిందనమాట, ఫుల్గా ఏడ్చేసింది. కామ్గా నేను ఏ మాట చెప్తే ఆ మాట వినిందనమాట. కామ్గా కూర్చుంది, కానీ ఫుల్గా ఏడ్చేసింది అనమాట. వాళ్ళ డాడీ డార్క్ రూమ్లో వేసేస్తున్నాను అనేసి చాలా అంటే చాలా ఏడ్చేసింది, పాపం అనిపించింది అనమాట. మీ ఇంట్లో కూడా ఇలా ఎవరైనా డాడ్స్ లిటిల్ ప్రిన్సెస్ ఉంటే ఇలా ట్రై చేసి చూడండి, బాగా వర్కౌట్ అవుతుంది. నాకైతే ఫుల్గా వర్కౌట్ అయిందనమాట. అస్సలు ఎంత చక్కగా వినిందంటే అంత చక్కగా వినింది. అస్సలు అంటే చాలా అంటే చాలా మొండి, మనమే చెప్పి చెప్పి కామ్ అయిపోవాలన్నమాట. అంటే సమ్ టైమ్స్ మాత్రమే, నార్మల్గా ఎప్పుడంటే అప్పుడు కాదు. నార్మల్గా సమ్ టైమ్స్ అది క్రాంకీగా ఉన్నప్పుడు అలా అలాగా మొండిగా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా క్రాంకీగా బిహేవ్ చేస్తుంది, ఏం చెప్పినా వినదు. కానీ ఇవాళ వాళ్ళ డాడీని ఇలా వేస్తాను అని చెప్పే లోపల అసలు చూడండి ఎంత ఏడుస్తూ వాళ్ళ డాడీని అయితే పట్టుకొని లాగుతుందన్నమాట. వద్దు వద్దు అని చెప్పేసి బాగా ట్రై చేసింది, వెయ్యొద్దు మమ్మీ వెయ్యొద్దు మమ్మీ అనేసి. తర్వాత వాళ్ళ డాడీ నన్ను వేస్తానంటే హ్యాపీగా క్లాప్స్ కొట్టి మరీ వేపిస్తుందన్నమాట దొంగ పిల్ల.
Yesha.
Baby ఏడుస్తుందా?
Ah.
అయ్యో ఎలా ఏడుస్తుంది?
Mm. Happy. And what is this?
I don't know బేటు.
What is this, mommy? Papu.
చి ఆకి ఎవరో వేశారు.
Daddy?
No నాన్న.
Oh, super, super.
ఏం తిన్నావు?
Mm, ikai kana.
Egg curry తిన్నావా?
Mm, Bona.
బాగుందా? బాగుంది, బాగా ఉంది.
Bakundi. Oh.
అరే ఎక్కడికి వెళ్తున్నావు ఇప్పుడు?
Inu అన్నదికు ఉంది.
అన్న తీసుకురాడానికా? నువ్వు మమ్మీ దగ్గర కూర్చొని మమ్మీ ఎత్తుకో ఉంటే దార్వి ఎక్కడ దార్వి ఎక్కడ అని మమ్మీ మొత్తం వెతుకుతుంది. నువ్వు పలకచ్చు కదా మమ్మీ నేను ఇక్కడే ఉన్నాను అనేసి. పిచ్చిదానా. అన్నేడి ఎక్కడ మా అన్న ఎక్కడున్నాడే? ఇటు సైడ్కి రా, ఇటు సైడ్కి రా, ఆకి ఉంది అక్కడ. ఎక్కడ అన్న ఎక్కడ? ముందర చూసి వెళ్ళు. నిషు నువ్వు కూడా చెప్ నువ్వు కూడా చెప్పలేదు చెల్లి నీ దగ్గరే ఉంది మమ్మీ నువ్వు వెతుకో ఉన్నావని చెప్పేసి.
నేను చెప్పను.
ఎందుకు చెప్పవు? నేహంత్ నేహంత్ వచ్చి ఆంటీ ఇదిగో మీ దగ్గరే అంట.
నాకు అసలు కనిపించలేదు.
ఎంత ఫన్ చేసింది కదా మమ్మీ ఇందాక, భయపడిపోయాను అక్కడ వ్యాన్లు అన్నీ వస్తాయి. నువ్వు కూడా నవ్వుకున్నావు కదా ఫుల్గా, నువ్వు కూడా ఫన్నీ లాగా నవ్వుకున్నావు కదా. ఎట్లా ఎతికింది చూపించు మమ్మీ.
దార్వి ఎక్కడ? దార్వి ఎక్కడ? ఇది కూడా పలకలేదు, గమ్ముగుంది పిచ్చిది.
దాన్ని ఎక్కడ? దాన్ని ఎక్కడ? దాన్ని ఎక్కడ? ఏ What is mommy?
What apple you want to eat నా?
Abby.
ఏ what happen here Darvi? అన్న తీసుకున్నాడా? నో, వాష్ వాష్ చేయాలి. నీకు చిన్ని యాపిల్ ఇస్తా ఉండు, అది పెద్దగా ఉంది. కమ్
నాకు చిన్న యాపిల్,
ఉండు, మా అమ్మ తీస్తుంది. Give it to me baby.
నాకు చిన్న యాపిల్.
No నాన్న, ఏ వన్ మోర్ is there. అవి చిన్ని యాపిల్స్, దార్విక్ అయితే మంచిగా ఉంటుంది పట్టుకోవడానికి.
నాకు కూడా మంచిగా ఉంటుంది పట్టుకోవడానికి. అదైతే చాలా బాగా మంచిగా ఉంటుంది.
డ్రాగన్ ఫ్రూట్ కట్ చేసి ఇచ్చేదా? ఫస్ట్ ఎగ్ తినేసేయి, తర్వాత ఇస్తాను ఫ్రూట్స్.
నాకు యాపిలే వద్దు, నాకు ఏం కావాలంటే బ్లూబెర్రీ.
ఓకే? బ్లూబెర్రీస్ తింటావా? ఓకే, స్ట్రాబెర్రీస్ కూడా ఉన్నాయి.
అయితే స్ట్రాబెర్రీస్ కూడా ఇయ్యి.
స్ట్రాబెర్రీస్ బ్లూబెర్రీస్ రెండు అక్కడ ఉన్నాయి ఆల్రెడీ ప్లేట్లో వాష్ చేసి పెట్టుంది దార్వి. ఎందుకు ఇచ్చింది హిందీ టీచరు?
ఎందుకంటే నాకు హైయెస్ట్ మార్క్ వచ్చింది మా మా క్లాస్ క్లాస్
అవునా, క్లాస్ టెస్ట్ పెట్టారా? ఏమేం పెట్టారు నాన్న?
నంబర్స్, ఫ్రూట్స్,
పోయమ్స్ నాన్న, పోయమ్స్ ఓన్లీ రీడింగ్ అయినా లేదంటే రైటింగ్ కూడానా? బేటు రైటింగ్ కూడా నేర్చుకోలేదు కదా ఇంకా నువ్వు.
రైటింగ్ teacher చెప్పింది.
ఓకే,
అది అన్ని
చాక్లెట్ ఇచ్చిందా? ఇంకా ఎవరికెవరికి వచ్చాయి చాక్లెట్స్? నీకు నీకు ఒకడికే వచ్చిందా?
ఎవరికి రాలే,
గుడ్ నాన్న.
ఎందుకంటే అందరికి ఒక్క మంచి ఒక్క మార్క్ వచ్చింటే వాళ్ళకి కూడా వచ్చింది.
ఎవరికి?
అధ్యాన్ అధ్యాన్ తనకి ఒక్క మార్క్ వచ్చింటే లెవెన్ ఉండింది, ఒక్క మార్క్ వచ్చింటే నాకు కూడా ట్వెల్వ్
అధ్యాన్. ఓకే, నీకెంత? అవుట్ ఆఫా? ట్వెల్వా? Okay, good good.
అలా.
చూడు
కానీ ఎవరికి ట్వెల్వ్ రాలే, only eleven thirteen, I mean eleven ten four five అలా వచ్చింది.
ten. Good బాయ్.
ఒక మనకి మనకి అయితే జీరో వచ్చింది.
అట్లా చెప్పకూడదు, తప్పు, మనకెందుకు. ఓకేనా? నువ్వు చదువుకోవాలి అంతే, ఓకేనా? గుడ్ బాయ్ దా నిశాంత్. పోనన్నా ఫ్రెష్ అప్ అవ్వు పోనన్నా, దాంట్లో చాక్లెట్స్ వేసి పెడుతుంది అమ్మమ్మ. కాపికో చాక్లెట్స్ అవి మీరు తినరు, అవి ఎట్టో ఎప్పటి నుంచో అట్లే ఉన్నాయి.
ఎందుకంటే మీ వల్లే నేను
లేడు పో మీ డాడీ, లేడు పో, లేడు. డార్క్ రూమ్లో వేసేసిన మీ డాడీని, మీ డాడీని డార్క్ రూమ్లో వేసిన. ఉండు పద, ఎందుకు వచ్చినావు నువ్వు? పద డార్క్ రూమ్లోకి పద, పదా.
ఏదో వేసేస్తుంది ఇయర్ ఫోన్స్ పక్క వేసేస్తుంది.
నేను వేస్తాను ఉండు డార్క్ రూమ్లో. వేసేదా? వేసేదా డార్క్ రూమ్లో వేసేదా? కళ్ళు తుడుచుకో అయితే మరి నువ్వు నువ్వు కళ్ళు తుడుచుకో. నువ్వు ఏడిస్తే మీ డాడీని ఎత్తి డార్క్ రూమ్లో వేస్తా, ఎప్పుడే చెప్తున్నా నేను నీకు. వేయమంటావా? డార్క్ రూమ్లో వేస్తాను నువ్వు డాడీని.
కూర్చుందా నాన్న?
డార్క్ రూమ్లో వేస్తాను చెప్పు, వేయమంటావా డాడీని డార్క్ రూమ్లో? పద డార్క్ రూమ్లోకి పద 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 డార్క్ రూమ్లోకి పద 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 హెచ్చు పద డార్క్ రూమ్లో వేసేస్తా పద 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 డార్క్ రూమ్లో వేస్తా పద.
అమ్మా, జియోగ్రఫీ భలే ఇంట్రెస్టింగ్గా ఉంది తెలుసా?
అవును నాన్న, అవి జోలపాటలు అంట.
One, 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 ఇంకా
ఇంకా జానీ జానీ ఎస్ పాప.
Shani, Shani, yes, Papa. Look at this. Uh, Robot Darby, help! Something happened to the penguin.
చిన్న పిల్ల దయ్యం ఉంటుంది చూడు.
అమ్మ బ్యాక్ సైడ్ అసలు చూడమా ఏంటి
టర్న్ బ్యాక్ దార్వి, జరుగు నీషు.
ट्रस्ट से याद आया, जी। आप माधुरी राउत के चैरिटेबल ट्रस्ट को भी संभाला करते थे, करेक्ट?
తీసేదు
यस। और फिर उसके बाद
ఏ నొప్పి అయిద్ది.
ముప్ప నేను వస్తాను చూస్తాను.
शायद आप क्रिकेट कैंपबेल में काम करेगा।
देखिए सर, मेरे लिए सब कुछ मैनेज करना बहुत मुश्किल हो गया था।
అమ్మో ఫేస్ చూపించు, ఫేస్.
రోబోట్ అది ఫైట్ రాదు, రోబోట్ అది ఫైట్ చేస్తుంది.
तो माधुरी जी का सब कुछ पारस गुप्ता ही संभाल रहे हैं।
ఏ నొప్పి ఇద్ది.
आप कुछ कहना चाहते हैं?
अरे नहीं सर,
రే ఇంకా చాలు, నొప్పిస్తుంది.
बस आप इतना ही कहना था मुझे कि ये ओपन डोर पॉलिसी बाकी के साथ साथ
రే కొట్టదు, కోపంగా ఉంది దార్వి, కోపంగా ఉంది దార్వి రోబోట్.
ఏ
घर पे भी चलती है।
బ్యాక్ అది
ये आपके लिए,
నీషు జరుగు.
ఇది
please vote for Ramakant Rao.
ఇది ఇక్కడ పోయింది. ఇప్పుడు పెట్టుకో. ఏ రోబోట్ ఫైట్ చేస్తుంది.
मैंने तो यही सुना। I don't believe in rumors. आपको किसी और से कंफर्म करना है तो कर लो, मेरा सोर्स
She good robot అట.
గుడ్ రోబోట్ అయితే ఎందుకు కొట్టండి?
सॉलिड।
Hi, thank you for supporting.
Can you share the
Subscribe చేసుకోండి,
subscribe Like
like చేయండి. Bye bye.
Bye bye.